చెప్పిస్తా కదా అయిపోయాక.
టీపీ వస్తా ఉన్నా కెమెరా
మీ అందరికి కూడా తెలుసు, ఈ నెల 18వ తారీఖున నగర మేయర్ దానికి సంబంధించి అవిశ్వాసం ఉందని. అయితే ఈ క్రమంలో భాగంగా ఈరోజు ఒక అర్ధగంట క్రితం కొంతమంది వైసీపీ నాయకులు పూర్తిగా పేర్లతో సహా కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు మీకు తెలియజేస్తారు. ఈ వైసీపీ నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి, నువ్వు వైసీపీకి అనుకూలంగా నువ్వు ఓటు వేయకపోతే నీ అంతు తేలుస్తాం, నిన్ను లేపేస్తాం, నిన్ను తిరగనివ్వం. చూసావు కదా, ఈరోజు 5 మంది కార్పొరేటర్లు తిరిగి వైసీపీలోకి వచ్చారు. ఎలా వచ్చారో తెలుసా? ఎందుకు వచ్చారో తెలుసా? వారికి అన్ని విధాల అటు డబ్బుల పరంగా లేదంటే తిరగనిచ్చే పరిస్థితి ఉండదు. వారికి కూడా ఇదే బెదిరింపు ధోరణితో మాట్లాడాం. అందుకే వారందరూ కూడా వచ్చారు. నీకు కూడా చెప్తున్నాం, ఎవరున్నారో తెలుసా మా వెనక? నీకు తెలుసు కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు వైసీపీకి అనుకూలంగా రాకపోతే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది, ఊహించని విధంగా ఉంటుంది. చర్యలు ఎలా ఉంటాయో నీ ఊహకు కూడా అందవు అనే విధంగా బెదిరింపు ధోరణిలో మాట్లాడడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. మాకు మా నాయకత్వం ఇలాంటి ఎప్పుడూ చెప్పలేదు, ప్రోత్సహించదు. అయితే ఈ వైసీపీ సైకో బ్యాచ్ అధికారంలో లేకపోయినా అహంకారంతో, అహంభావంతో రౌడీయిజం చలాయించడానికి ఇంకా కూడా ప్రయత్నం చేస్తున్నారు. మేము అధికారంలో ఉన్నా ఎక్కడ అహంకారంగా ఎక్కడా లేకుండా అన్ని విధాల ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలనే నిర్ణయంతో మేమున్నాం. అయితే ఈరోజు జరిగిన సంఘటన మీద 23వ డివిజన్ కార్పొరేటరు శ్రీనివాసరెడ్డి గారి మీద వారి మీకు వచ్చిన ఫోను మీద ఈరోజు 5th town స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే 24వ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ ఉడతా మురళీ యాదవ్, అదేవిధంగా 19వ డివిజన్ వైసీపీ నాయకుడు వరాల లక్ష్మీనారాయణ, వీరిద్దరు కూడా ఈ బెదిరింపులకు పాల్పడినట్టు మా కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. వాళ్ళిద్దరి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసు వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఇమ్మీడియట్గా వెను వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరు ఈ విధంగా మాట్లాడారు అంటే వీరు వెనక ఎవరున్నారు, ఏ శక్తులు పనిచేస్తున్నాయి, వాళ్ళు రౌడీ షీటర్లా, గంజాయి బ్యాచా, సైకో బ్యాచా, ఎవరో తేల్చాల్సిన అవసరం ఆసన్నమైంది. నెల్లూరు ప్రజలు, నగర ప్రజలు, ముఖ్యంగా ఈరోజు ఈ సైకో బ్యాచ్, ఈ గంజాయి బ్యాచ్, ఈ రౌడీ షీటర్ల వల్ల ఎంత భయాందోళనలో ఉన్నారో మీకు అందరికి కూడా తెలుసు. ఇంత బరి తెగించి అధికారంలో లేకపోయినా మామూలుగా ఎవరు ఈ విధంగా ప్రవర్తించరు అధికారంలో లేకపోతే. అయితే ఈ బ్యాచ్, ఈ సైకో బ్యాచ్కి, ఈ వైసీపీ సైకో బ్యాచ్కి గంజాయి ఎన్ని పరిపాటే కాబట్టి గతంలో వీళ్ళకు ఉన్నదంతా కూడా ఇప్పుడు మరొక్కసారి చూపిస్తూ ప్రవర్తిస్తున్నారు. దీనిపైన పోలీసు వెంటనే అటు సిఐ గారికి, ఎస్పీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వెను వెంటనే చర్యలు తీసుకోవాలని, వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరి వెనక ఎవరున్నారో కూడా మీరు తేల్చాలని కూడా వారిని ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
డివిజన్ కార్పొరేటర్ని ఒక అరగంట ముందర నేను వేదాయపాలెంలో ఉన్నాను. ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ చూస్తే దాంట్లో మురళి అనే పేరు పడింది ట్రూ కాలర్లో. ఆయన ఉడతా మురళి అంట. అదే 24వ డివిజన్ వైసీపీ అధ్యక్షుడు ఆయన. ఆయన నాకు కాల్ చేసి, అయ్యా ఈరోజు 5 మంది వైసీపీలో చేరారు, నువ్వు వస్తావా లేదా రావా అనే టైపులో బెదిరించి మాట్లాడాడు. ఏంది నువ్వు మాట్లాడేది, ఇది కరెక్ట్ కాదు మురళి, ఏంది నేను ఎట్ట కనిపిస్తున్నాను నీకని దబాయించి మాట్లాడాను. అతను మా వెనక ఎవరుండారో చూసావు కదా, ఈరోజు మేము అంతా ఆల్రెడీ మేము కల్లూరుపల్లిలో గంజాయి బ్యాచ్లో అంతా ఉన్నారు, ఆ బ్యాచ్లో కూడా మేము కూడా ఉన్నాం, ఏంది నీ సంగతి అనే టైపులో బెదిరించాడు. బెదిరిస్తే నేను ఏం చెప్పానంటే, మురళి ఇది పద్ధతి కాదు, ఆల్రెడీ నువ్వు ఈ విధంగా బెదిరిస్తున్నావు, నువ్వు నీ సంగతి ఏంది అని టైపులో నన్ను బెదిరిస్తే నేను అదేవిధంగా ఏం చెప్పానంటే, మురళి పద్ధతిగా మాట్లాడు, నా వెనక చాలామంది ఉండరు, అదే 19వ వార్డు నారాయణ మళ్ళీ లైన్లోకి వచ్చి ఏమే నీ సంగతి తెలుస్తాను అనే విధంగా మాట్లాడాడు. మాట్లాడితే నేను అదే వెంటనే 5th టౌన్కి వచ్చి కంప్లైంట్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను. సిఐ గారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి కూడా నేను మనవి చేసేది ఏంటంటే, 24వ డివిజన్లో ఆల్రెడీ గంజాయి బ్యాచ్లో ఈయన కూడా ఆ కామాక్షి సంబంధించి అధ్యక్షునిగా తిరుగుతున్నాడు. ఈయన కూడా అదే విధంగా శిక్షించాలని నేను కూడా ఎస్ఐ గారికి, డిఎస్పీ గారికి అందరికీ కోరుతున్నాను. ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చాను, ఆ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. మళ్ళీ ఆయన ఇంకొక ఆయన ఫోన్ తీసుకొని, నీ సంగతి నువ్వు రాకుంటే నేను లేపేస్తాను లేపేస్తానని 3 సార్లు అన్నాడు. మురళీ యాదవ్ కూడా అదేవిధంగా లేపేస్తాను, మా కాడ గంజాయి బ్యాచ్ ఉంది లేపేస్తాను, ఏమనుకుంటున్నావు అన్నాడు. లేపేస్తే చూద్దాం లేదా తేల్చుకుందాం అని చెప్పి నేను ఫోన్ కట్ చేశాను. తర్వాత వచ్చి కంప్లైంట్ ఇచ్చాను.